హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోన, రెస్టారెంట్లోన, హోటల్లోన చేస్తాం కదండి మైసూర్ బోండా. అంత సింపుల్గా ఇంట్లోను కూడా హడావిడి లేకుండా అప్పటికప్పుడే చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది మైసూర్ బోండము. మరి ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూద్దాము. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గానే ఒక బౌల్లోనికి 6 కప్పు పెరుగండి. పుల్లటి పెరుగు కాకుండా నార్మల్ పెరుగు ఇలా తీసుకోవాలండి. దానికి తగినట్టుగా సాల్ట్, కొంచెము పంచదార వేసుకోండి. పంచదార వేసుకోవడం వల్ల బోండా అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాంటి మిక్సర్తోని మనము మిక్స్ చేసుకోవాలండి. 1 స్పూను జీలకర్ర అండి, హాఫ్ స్పూను సోడా వేసుకోవాలండి. సోడా వేసుకోవడం వల్ల బోండా అనేది చాలా ఉబ్బుతుందండి. మనము ఆయిల్ అండి, రిఫైండ్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా స్పూన్తోనే కలుపుతుండాలండి. క్రీమీ స్ట్రక్చర్ వచ్చినంత వరకు ఇలా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనము మైదాపిండి వేసుకుంటున్నామండి. ఇందులో నేను 2 కప్పులు మైదాపిండి వేసుకోయాను. మీకు ఒకవేళ మైదాపిండి 1 కప్పు వేసుకోవచ్చు, ఇంకో కప్పు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే హోటల్లో ఎలా చేస్తున్నారో అదే విధంగా చూపించాలనుకుంటున్నాను, అందుకని 2 కప్పులు మైదాపిండితో చేస్తున్నాను. మీకు కావాలంటే అదొక కప్పు ఇదొక కప్పు చేసుకోవచ్చు. మళ్ళీ గోధుమ పిండితో కూడా బోండాలు చేసుకోవచ్చు అండి, మైసూర్ బోండాలు. నేను ఇక్కడ మైదా పిండితో చూపిస్తున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత దానికి తగినట్టుగా వాటర్ అనేది వేసుకొని ఇలాగ మనము మొత్తం ఇలా చేసుకోవాలండి. చూడండి నేను చూపిస్తున్నాను, అది మొత్తం ఇలాగ పైకి చేస్తూ ఉండాలండి. చూడండి ఎలా సాగుతుందో. మనము ఉండ అనేది మనము బోండా అనేది వేస్తాం కదండి ఆయిల్లో, ఇలాగ వేయాలండి, ఇలా రావాలి, అలాగ చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఒక 10 మినిట్స్ పక్కన పెడదామండి. ఇప్పుడు చట్నీ రెడీ చేసుకుందాం. ఇప్పుడు నేను పెనం పెట్టుకుని అందులోనే ఆయిల్ వేసుకానండి. పచ్చిమిర్చి నేను 5 వేసుకోను ఇలాగా. ఇది కొంచెము వేగిన తర్వాత శనగపలుకు వేసుకోనండి, పచ్చి శనగపలుకులు, పల్లీలు కూడా అంటాము. ఇలాగా 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయింది కదండి. ఇందులోన మనము అల్లం వెల్లుల్లి కూడా మనము బాగా తొక్క అనేది తీసుకుని ఇలాగ వేసుకోవాలి. ఇవి కూడా ఒక 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే చట్నీ అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి దగ్గర పడ్డాయి కదా. ఇప్పుడు మనము 5 లేదా 6 కొబ్బరి ముక్కలు, వెండు కొబ్బరి ముక్కలు వేసుకోయాను. ఇక్కడ మీరు పచ్చి కొబ్బరి ముక్కలనే ఉంటేనే వేసుకోవచ్చు, పర్వాలేదు. నేనైతే ఇక్కడ వెండు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. చూడండి బాగా వేగాయి కదా. మనం ఇప్పుడు స్టవ్ పక్కన పెట్టుకుందామని స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ బౌల్లోనికి వేసుకోవాలండి. దానికి తగినట్టుగా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి.
చాలా మెత్తగా అయితేనే చట్నీ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందామండి. ఇందులోనికి నేనైతే ఎండుమిర్చి పోపు దినుసులు వేసుకొని ఆయిల్తో తాలింపు ఇలా పెట్టుకోనండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకోయాం కదండి బోండాల మిశ్రమము, అది ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ ఎక్కుతుందండి. ఆయిల్లో ఉంచుకొని హీట్ చేశాను. తర్వాత బోండా అనేది వేసినప్పుడు మనం మీడియంలో ఉంచుకొని చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ అనేది వేడిగా ఉంటుంది కాబట్టి వెంటనే బోండా అనేది కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. మీకు ఒకవేళ చేయితో వేయడం రాకపోయింది అనుకో, ఇలా గట్టి పెట్టుకొని మనము బోండాని గరిటలోనే ఆయిల్ ఉంచుకొని ఇలా బోండాని అలా వేసుకోవాలండి. చాలామందికి చేయితో బోండా వేయడం రాకపోతే ఇలా సింపుల్గా మనం గరిటలో వేసుకొని చేసుకుంటే బోండా అనేది ఆటోమేటిక్గా రౌండ్గా వచ్చేసి దానికంటే అదే వచ్చేస్తుందండి. చూడండి మనము ఒక బోండా వేసాం కదా, ఇలాగైతే గరిటె వేస్తే చాలా లేట్ అనేది అవుతుంది. అక్కడ మనము అది అనేది పొంగాలి కదండి. చూడండి బోండాలు ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోతుందండి వెంట వెంటనే. మీరు కూడా ఈ వీడియోని చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ చేయండి. బాయ్ అందరికీ.